హాయ్ అండి, నేను మీ Pulluru siva. అందరూ బాగున్నారు కదా? నేను చాలా చాలా బాగున్నానండి. యాక్చువల్గా మన తిరుపతికి వెళ్ళే రూట్లో రైల్వే కోడూరు, రాయంపేట రైల్వే కోడూరులో మామిడికాయలు ఫేమస్, చాలా ఫేమస్. నేను యాక్చువల్గా చిన్న చిన్న కాయలు చూసినా కానీ కేజీ పైన పడే కాయలు నేను అస్సలు చూడలేదు. యాక్చువల్గా నేను అది చూసి మీకు చూపిద్దామని నేను ఆపాను. చెట్టు పై నుంచి కోసాను. కోసేటప్పుడు వీడియో అయితే తీయలేదండి. ఇప్పుడు కోసిన తర్వాత కాయని చూపిస్తాం మీకు, ఓకేనా? మామిడికాయ ఎంత ఉందో, అమ్మో కేజీ పైనే ఉంది. దా ఈ చెట్టుకు కోసిందే, ఎంత పెద్దది చూడండి. నాకు తెలిసి మేబీ కేజీ ఈజీగా ఉంటుంది ఇది. చూడండి ఎంత పెద్దదో, మామూలుగా ఉండదు ఇది టేస్ట్ నాకు తెలిసి. అమృతం, అమృతం కాయ అంటారు కదా, అలా అమృతంగా ఉంది. చాలా స్వీట్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇది ఏ మందు పెట్టలా, చెట్టుకే మాగింది. యాక్చువల్గా చెట్టు కోసేటప్పుడు నేను వీడియో తీయలేకపోయినా, అంతే ప్రాబ్లం. భలే ఉంది చూడండి, చూడండి ఎట్లా ఉంది. అబ్బా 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 అబ్బా, చెట్టుకు మాగిన కాయ అమృతం అండి. వీళ్ళంతా కాయలు కో కోసి మందు పెట్టి మాగబెడతారు కదా, న్యాచురల్ న్యాచురల్ లైఫ్ ఇది.